Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పురిటి స్నానం vlog. ఇది చూసిన తర్వాత మీకు కూడా ఇలానే చేస్తారా, వేరే ప్రాసెస్లో చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మాకు ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను. మాకు 7th డేన చేస్తున్నారు పురిటి స్నానం అనేది. ఫస్ట్ అయితే బాబుకి చేపించేయాలంట. వాడికి చేపించేసిన తర్వాత నా కోసం అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఇక్కడ వేప పుల్లని విరుస్తున్నారు కదా, 7th డేన చేపిస్తున్నారు కాబట్టి 7 వేప పుల్లలతో బ్రష్ లాగా చేయాలంట. నెక్స్ట్ వచ్చేసి వేపాకుల్ని వాటర్లో వేసి కాసారు. నెక్స్ట్ నూనెలో వెల్లుల్లిపాయలు మరిగించారు, నువ్వుల నూనెలో. ఇవి కొంచెం గోరువెచ్చగా ఉండగా అన్ని గోరుల్లో వేసి ఆ నూనెని నెక్స్ట్ ఈ పసుపు ఇంకా నలుగు పిండితోటి నలుగు పెట్టి తర్వాత తలస్నానం అయితే చేపిస్తారు. ఇంకా పసుపు ముద్దల్లా చేసి తల మీద ఇంకా చైరుకి నాలుగు పక్కల పెట్టి చేపించారు. ఇంతకు ముందు రోజుల్లో అయితే మంచంలో కూర్చోబెట్టి మంచానికి నాలుగు పక్కల పసుపు ముద్దలు పెట్టి అలా బిందులు బిందులు నీళ్లు వేసేవాళ్ళంట. కాకపోతే ఇప్పుడు అపార్ట్మెంట్లో అవన్నీ కుదరవు కదా, ఇంకా చైరుకి అలాగా నాలుగు పక్కల పెట్టి నాలుగు దిక్కులకి తిప్పి వేడి వేడి నీళ్ళు అలా వేశారు. తర్వాత పెద్ద బాబుని కూడా పెట్టి వాడితో కూడా కలిపి నీళ్లు వేశారు. అలా వేయాలంట పెద్ద పిల్లలు ఎవరైనా ఉంటే. సో అక్కడితో స్నానం అయితే అయిపోయింది ఇద్దరికి. ఇంకా అందరం కలిసి పైకి అయితే వచ్చేసాము సూర్యనారాయణ మూర్తికి దండం పెట్టుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఫ్యామిలీలో ఏం జరిగినా సరే మేమందరం కూడా కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. ఇక్కడ మా అమ్మ వాళ్ళ సైడు, మా డాడీ వాళ్ళ సైడు వాళ్ళందరూ కూడా వచ్చేసారు. అందరం కలిసి పైకి అయితే వచ్చాము బాబుని తీసుకుని. ఇంకా అందరం కలిసి ఇక్కడ దండం అయితే పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ సూర్యనారాయణ మూర్తికి ఎందుకు చేస్తారంటే మంచిగా పాలధార రావాలి, ఇంకా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి దండం పెట్టుకోమని అయితే చెప్పారు. ఇక్కడ మనం నీళ్ళని సూర్యుడికి వదిలి మనం పాలధారని నీళ్ళధారలాగా ఇవ్వమని చెప్పేసి దండం పెట్టుకోవాలి. తర్వాత అందరూ కూడా అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నారు. నెక్స్ట్ తాంబూలాలు అయితే ఇవ్వాలి. ఇక్కడ మనకి చాక్లెట్స్ ఇంకా అవన్నీ కూడా తాంబూలంలో ఇప్పించారు. ఇక్కడ మన ఇంటి చాకలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ముందు మనకి స్నానం చేయించి తర్వాత ఇలాగా ఆశీర్వదించుకుంటే చలవ అని చెప్పేసి కంపల్సరీ వాళ్ళైతే ఉండాలి. నెక్స్ట్ పెద్దవాళ్ళందరూ కూడా ఆశీర్వాదం అయితే ఇస్తున్నారు. ఇక్కడ తాంబూలంలో అరటిపళ్ళు ఇంకా చాక్లెట్స్ ఇవన్నీ కూడా పెట్టించి అందరికీ కూడా ఇప్పించారు.
మీకు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారా, ఇంకా ఏమైనా డిఫరెంట్గా చేస్తారా అనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాకైతే ఈ విధంగా జరిగింది. అందరం కూడా పైకొచ్చి ఇక్కడి నుంచి ఇంకా కిందకి వెళ్ళిపోయిన తర్వాత నైవేద్యం అయితే పెట్టాలి. ఫస్ట్ మనం కళాన్ని గౌరీదేవిలాగా భావించి, కలం అంటే మరి మీరేమంటారో నాకైతే తెలీదు, మా సైడ్ అయితే దాన్ని కలం అంటాము. మనం మసాలా అది నూరుకుంటాం కదా, అది దానికి మనము మొత్తం అంతా పూజ చేసి నైవేద్యం అయితే పెట్టాలి. తర్వాత కుక్కకి కూడా భోజనం పెట్టాలి. అక్కడితో పురిటి స్నానం అయితే కంప్లీట్ అవుతుంది. Next alternate days head bath చేయాలి. అలా 21st day రోజున మళ్ళీ స్నానం చేస్తే అప్పటికి మనకి మైల్ అనేది కంప్లీట్ అవుతుందంట. అబ్బాయికి అయితే 21 డేస్కి, అమ్మాయి అయితే 11 డేస్కి అయిపోతుందంట. ఇది ఇంకా మనం ఎంత కొత్త కాలం పద్ధతుల్లోకి వచ్చినా సరే పాతకాలం పద్ధతుల్ని మర్చిపోకుండా వీలైనన్ని చేపించారన్నీ కూడా ఏది మిస్ చేయకుండా మీకు కూడా ఇలానే చేస్తారనేది చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.